కష్టపడి చేశానండి. అవును.
నాకు విచిత్రం ఏంటంటే నువ్వు చిన్నప్పటి నుంచి తెలుసు, నరేష్ చిన్నప్పటి నుంచి తెలుసు.
అవునండి. అవును.
మీరిద్దరు అసలు ఎప్పుడు కాంట్రవర్సీలకు కానీ పేచీలకు కానీ వెళ్ళని వాళ్ళు. మీరు అసలు పచ్చగడ్డేస్తే మండిపోకుండా మండిపోయే రేంజ్కి ఎందుకు శత్రుత్వం వచ్చింది మీకు?
దానికి మీరే కారణం అండి.
నేను నేనేం చేశాను మధ్యలో?
నిజం. క్లియర్గా ఒకసారి చెప్తే మీరు వినాలి, నేను ఉన్నది చెప్తాను.
చెప్పు.
అశ్వత్థామ అత కుంజర అన్నట్టు మేమేదో తప్పు చేసాము అన్నప్పుడు చిరంజీవి గారు కమిటీ పెట్టారు. అక్కడ ఏదో ఫ్రాడ్ జరిగింది అమెరికా.
కమిటీ పెట్టక ముందు మీరు కొట్టుకు చచ్చారు కదా, తర్వాత కదా కమిటీ సంగతి. ముందు చెప్పండి, తర్వాత నేను చెప్తాను.
అంతా ఓకే అండి. మేము కొట్టుకు చచ్చామండి.
అవును
వచ్చాక డబ్బులు తినేశారు శ్రీకాంత్, శివాజీ రాజా అని ఏదో వీళ్ళు అన్నారు, నరేష్ వాళ్ళు అన్నారు.
అవును అవును.
ఏ అంటే బిజినెస్ క్లాస్లో వెళ్ళారు అన్నారు. ఓకేనండి, బిజినెస్ క్లాస్లో వెళ్ళారు అమెరికా అన్నారు.
బిజినెస్ బిజినెస్ క్లాస్లో ఓకే ఓకే.
హీరోస్ బిజినెస్ క్లాస్లో రాకుండా రారన్న విషయం బయట ప్రజలు తెలియకపోవచ్చు, ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
అవునవును
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తే మామూలుగా తీసుకెళ్ళలేరు కదండి ఎవరైనా.
అవును
సరే పోనీ వదిలేద్దాం, నరేష్ అది అన్నాడు దాని గురించి కూడా వదిలేద్దాం. చిరంజీవి గారు ఒక కమిటీ పెట్టారు.
అవును.
ఏమని, అసలు శ్రీకాంత్ మీద శివాజీ రాజా మీద ఈ అవార్డు వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిపి మిమ్మల్ని, సురేష్ బాబు గారిని, అరవింద్ గారిని,
అరవింద్ గారు, కేఎల్ నారాయణ గారు
అందరినీ కలిసి ఒక కమిటీ పెట్టి ఈ కమిటీ మీరు ఏం జరిగింది అక్కడ చేయమన్నారు. మీరు వెళ్ళి మొత్తం అంతా చేసి వచ్చి నన్ను, నరేష్ని, శ్రీకాంత్ని అందరినీ రమ్మన్నారు. శ్రీకాంత్ రాలే, ఏదో షూటింగ్ కూడా ఎందుకు రాలే.
అవును
ఆ రోజు నేను వచ్చా. ఆ రోజు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఇదిగో ఏ తప్పు జరగలేదని మీరు చెప్పారు, అక్కడ ఏ తప్పు జరగలేదు, మేము కమిటీ ఉంది, పైసా కూడా మిస్యూజ్ అవ్వలేదు అని చెప్పారు. చెప్పి అయి అక్కడ ఏం తప్పు జరగలేదు, అంత బాగానే ఉంది శివాజీ, ఏ మీ ఇద్దరు కలుసుకోండి అన్నారు. అది సింపుల్గా తెలిసారన్నయ్య మీరు. అంటే భరద్వాజ గారు చెప్పవలసిన స్టాండర్డ్, ఆయన వాయిస్, ఆ కమాండు, ఎస్ ఏం అన్యాయం జరగలేదు కాబట్టి, వీళ్ళు తప్పులేదు కాబట్టి నరేష్ శివాజీ రాజాకి శ్రీకాంత్కి సారీ చెప్పు అని మీరు అంటారు నేను ఎక్స్పెక్ట్ చేశాను. మీరు ఆ మాట అనలే, మీరు మెల్లిగా ఉన్నారు, అక్కడ ఏం జరగలేదు, వెళ్ళిపోయింది, ఇద్దరు కలిసిపోండి, అయిపోయింది ప్రెస్ మీట్, ప్రెస్లో ఎవరు సరే పదండి అన్నారు మీరు.
అవును
ఆ విషయం ఆ ఎమోషన్లో నాకున్న టెంపర్గా ఎమోషన్లోనండి నేను మైక్ తీసుకుని మాట్లాడదాం అనుకున్నాను. కానీ మీ మీద, అక్కడ సురేష్ బాబు గారి మీద, పెద్దోళ్ళందరి మీద గౌరవం, ఎందుకంటే ఎవరెవరు స్టేజ్ మీద పెద్దోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాకు క్యారెక్టర్లు ఇచ్చారు, నన్ను పైకి తీసుకొచ్చారు.
అవును.
మళ్ళీ వాళ్ళు ఎదురు మీ అందరూ ఎదురుగుండా నేను మళ్ళీ మాట్లాడటం ఎందుకు, అయిపోయిందని రెచ్చ రెచ్చగొట్టడం ఎందుకని చెప్పి నేను వెళ్ళిపోయాను. నాకన్నా తెలివైనోడు శ్రీకాంత్. అలా అంటే అలా రా, మనల్ని ఇంత బ్యాడ్ చేశారు కదా, చేసినప్పుడు సారీ చెప్పించాలి కదా, ఇది ప్రజల్లోకి వెళ్ళదు కదా అన్నాడు. నాకు ఇప్పుడు శ్రీకాంతే కరెక్ట్ అనిపించింది. ఇదన్నా నేను అక్కడ జరిగింది అయితే ఆ రోజు మీరు స్ట్రాంగ్గా చెప్పుంటే ఇంకా జనంలోకి ఇల్లు ఇల్లు జెన్యూనిటీ అని తెలిసేది. ఆ తెలియపోవటం ఏమైందంటే ఈరోజు మూవీ ఆర్టిస్టేషన్ ఈ పరిస్థితికి వచ్చింది.
అంటే ఇప్పుడు అక్కడ ఏం జరిగింది, జరిగింది ఏం లేదు. క్లియర్ రిపోర్ట్ ఏంటంటే ఏం ఫ్రాడ్ ఏం లేదు దాంట్లో. ఒకరు సింపుల్. అసలు ఫ్రాడ్ అనేదాకా ఆలోచించడమే వే- తప్పు నా- నాకు నా లెక్క ప్రకారం. ఎందుకంటే మీరు ఒక కోటి పాతిక లక్షలు ఎంతో ఒక ఒక దాని ఒకళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు.
అవునండి.
వాళ్ళు ఆ కోటి పాతిక లక్షలు మీకు ఇచ్చారు.
ఇచ్చేసాడు.
అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అకౌంట్ అక్కడితో క్లోజ్ అయిపోయింది.
అవునండి.
వాళ్ళు పది మందిని బిజినెస్ క్లాస్లో తీసుకెళ్లారా, లేకపోతే నా నడిచే వాళ్ళని తీసుకెళ్లారా, నా బోటి వాళ్ళని తీసుకెళ్లారా, వీళ్ళకి సంబంధం లేదు.
అవునండి. అవును.
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధం లేదు.
అవునండి.
మీకు సంబంధం ఎంతవరకు మీరు కాంట్రాక్ట్లో ఎవరెవరిని తీసుకెళ్ళమన్నారో, దేంట్లో తీసుకెళ్ళమన్నారో వాళ్ళని తీసుకెళ్ళటం, తీసుకురావటం, అక్కడ ప్రోగ్రామ్ చేయటం వరకు వాళ్ళకి సంబంధం, మీ డబ్బులు ఇవ్వటం సంబంధం.
అవునండి.
అది వాళ్ళు క్లియర్గా చేశారు. ఈ ఎలిగేషన్ ఏంటంటే మిగిలిన వాళ్ళని, నా బోటి పని లేని వాళ్ళని కూడా బిజినెస్ క్లాస్లో తీసుకెళ్లారనో ఇంకోటో ఇంకోటో రకరకాలు ఉన్నాయి అన్నీ. అది ఏదైనా కానీ తప్పు అని చెప్పేశాం. నేను యాజ్ ఎ ఫిలిం ఇండస్ట్రీ మనిషిగా నరేష్ గారి తప్పు లేకపోతే నీ తప్పు, నరేష్ గారు ఇప్పుడు అది తప్పు లేదు అని ఒక తప్పే జరగలేదు అన్నప్పుడు నరేష్ తప్పు, నరేష్ కామెంట్ తప్పునే కదా అని అర్థం.
అన్నయ్య. అవునండి.
అంటే నర్మగర్భంగా చెప్పాం, నువ్వు చెప్పినట్టు అశ్వత్థామ హతాలాగానే చెప్పాం.
అవునండి.
ఎందుకంటే ఒకళ్ళని ఇన్సల్ట్ చేయటం అనవసరం. ఇప్పుడు ఇద్దరు కావాల్సిన వాళ్ళు, ఇండస్ట్రీకి ఇద్దరు కావాల్సిన వాళ్ళు.
కరెక్ట్ అండి. అవును.
ఇప్పుడు నువ్వు అద్భుతంగా చేసావు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అద్భుతంగా చేసావు అంతకుముందు, అప్పటికి అప్పటికి ఇంకా ప్రెసిడెంటే కదా. అతను ఇండస్ట్రీలో మొదటి నుంచి ఉన్నాడు, మంచి ఆర్టిస్టు, మంచి పిల్లాడు, బాగున్నాడు కదా. ఎందుకు ఇప్పుడు నేను అతన్ని క్షమాపణ చెప్పు ఇంకోటో, అసలు మాకు ఐడియా రాలేదు. సారీ, ఈ విషయం చెప్పాలంటే మాకెవ్వరికీ ఐడియా రాలే. అలా చెప్పిద్దామనే ఆలోచన అయితే మాకు రాలేదు. తప్పు జరిగిందనేది ఒప్పుకుంటున్నాం కానీ అతని సైడే తప్పు అనేది మేము ఒప్పుకున్నాం, అందరం ఒప్పుకున్నాం, అది పబ్లిక్గానే చెప్పాం. కానీ క్షమాపణ చెప్పించాలి అనే ఆలోచన మాకు ఎవరికి రాలే, ఎందుకు రాలేదో మాకు తెలీదు. సో దాంతో అవి కలిసిపోతే బాగుంటుంది. ఎక్కువసేపు ఎక్స్టెన్షన్ చేశాను ప్రెస్ మీట్, అది మనం ఎక్స్టెండ్ చేసుకుంటా పోయామంటే ఇంకా ఇంకా ప్రశ్నలు వచ్చి మళ్ళీ దాన్ని పెరుగుతుంది తప్ప తరగ తరగదు అనే ఉద్దేశంతో క్లోజ్ చేద్దామని మేము అనుకున్నాము.
అవునండి. అవును. మీరేం
అది వర్కౌట్ అవ్వలేదు. నిజంగా
మీరేం అలా ఊహించారన్నయ్య? కొన్ని రోజులు నిద్రపోలేదండి నేను.
ఉమ్.
ఒక వ్యక్తి ఇరవై ఏళ్ళ టీ కూడా తాగని వ్యక్తి వీళ్ళు బిజినెస్ క్లాస్ వెళ్ళారంటే అన్నయ్య, ఒక
ఆ, మీరు బిజినెస్ క్లాస్, మీరు పొరపాటు పడ్డారు. మిమ్మల్ని బిజినెస్ క్లాస్లో వెళ్ళినందుకు కాదు అది.
మామూలు కాదండి. ఒక ఒక విషయం అన్నయ్య, నేను కానీ శ్రీకాంత్ కానీ త్వరగా మైకులు పెడితే మాట్లాడే అంత ఇప్పుడు ఇంతకుముందు మాకు ఉండేవాళ్ళు ఏవిఎస్ అని వాళ్ళు ఉంటే అక్కడ అద్భుతంగా అద్భుతంగా మాట్లాడేస్తారండి.
వాళ్ళు అన్నది బిజినెస్ క్లాస్. చెప్పు. అవును
మాకు ఆ టాలెంట్ లేదు, ఉన్నదన్నట్టు మొహం మీద చెప్పేయడం మీలా మీ దగ్గర నుంచి నేర్చుకునేది అది.
అవును
ఆ తప్పు ఒప్పో తర్వాత చూసుకుందాం, ఫస్ట్ ఉన్నదన్నట్టు మాట్లాడటం అన్నది మొదటి నుంచే ఉందండి. మేము ఆ రోజు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఇప్పుడు అమెరికా ప్రోగ్రామ్కి మీరు బిజినెస్ క్లాస్లో ఇంకో దాంట్లో వెళ్ళారంటున్నారు కదా, శ్రీకాంత్ నేను ఉట్టప్పుడైనా మా డబ్బులతో కూడా బిజినెస్ క్లాస్లో వెళ్తాను.
అవును అవును
పైగా బిజినెస్ క్లాస్ అనేది మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ పెట్టుకోలేదన్నయ్య, అది వాళ్ళు పెట్టుకుంటారు.
అవును వాళ్ళు పెట్టుకున్నారు.
అది ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో ఆర్గనైజ్ పెట్టుకుంటారు, నెంబర్ వన్ అండి.
అవును కరెక్ట్.
రెండోసారి ఏంటంటే అండి, దొడ్డారావు అనే మిత్రుడు ఖమ్మంలో మాకు ఇలా ఖమ్మం ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేస్తే ఐదు లక్షలు ఇస్తానంటే నేను బస్సు బుక్ చేశాను. ఎక్కువ మంది కదండి, అందరం ఒక దాంట్లో వెళ్దామంటే మామూలు ఆర్టీసీ బస్సు బుక్ చేసండి. శ్రీకాంత్, నేను, మీరు చెప్పిన సునీత, అనితా చౌదరి, హేమ, ఇంకా చాలా అంటే అందరి పేర్లు చెప్పాలి, పేర్లు గుర్తులు. మేమందరం బస్సు వెళ్ళి వచ్చాము.
వెళ్ళొచ్చాను.
మరి మా- మాకు ఎందుకంటే మే- మేము ఇంతమంది ఆర్టిస్టులు ఖమ్మం ఫ్లైట్ ఉంటే ఫ్లైట్లోనే వెళ్ళేవాళ్ళం. ఖమ్మం ఫ్లైట్ లేదు కాబట్టి ఖమ్మానికి బస్సు వెళ్ళి వచ్చామండి.
అవును. అవును.
అమెరికా ఫ్లైట్ ఉంది, బిజినెస్ క్లాస్ ఉంది కాబట్టి అందరూ హీరోలు కాబట్టి అండి. పైగా అంతమంది హీరోలు ఎవరి వల్ల అవుద్దనే పది మంది హీరోలు, పది మంది హీరోయిన్లు అండి, అందరూ బిజీ అండి.
అవును.
పైగా చిరంజీవి గారు నా టైంలో నేను తీసుకెళ్ళటం ఉన్నదండి, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆయన సైరా షూటింగ్లో విపరీతం అమితాబ్ బచ్చన్ గారు కాంబినేషన్, అంత దండ, అంత హడావిడి. ఈడు ఎప్పుడు అడగలేదు శివాజీరాజు అన్నాడు, ఎప్పుడు నన్ను ఏం అడగలేదు, ఈ రోజు వరకు క్యారెక్టర్ కూడా అడగలే, ఫస్ట్ టైం అడిగాడు. పైగా అంతకుముందు ఒక పెద్ద హీరోయిన్ అండి, ఆయనతో చాలా సినిమాలు చేసిన, అన్నయ్యతో చాలా సినిమాలు చేసిన ఒక హీరోయిన్ మూడేళ్ళ నుంచి ఆయన అడుగుతుంది అమెరికాలో ప్రోగ్రామ్ రావాలి, అమెరికా ప్రోగ్రామ్ రావాలని.
ఉమ్.
దానికి వెళ్ళకుండా దీనికి వచ్చాడంటే అండి, ఎంత ప్రేమ ఉంటే వస్తాను మీరు మూవీ ఆర్టిస్టేషన్ మీద ప్రేమ.
ఉమ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.